అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే సంచలన నిర్ణయం అయితే ఈరోజు రావడం జరిగింది. CM జగన్ రాజీనామా YCP ఓడిపోవడానికి ప్రధాన కారణమైతే ఇదే. ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన పదవికి మరికొన్ని గంటల్లో రాజీనామా చేయనున్నారు. ఇందుకోసం ఆయన రాజ్భవన్కు వెళ్లి గవర్నర్ను కలిసి తన రాజీనామా లేఖను సమర్పించబోతున్నారు. మరోవైపు ఏపీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు మంగళవారం ఉదయం నుంచి వెలువడుతున్నాయి. ఈ ఫలితాల్లో తెలుగుదేశం పార్టీ సారథ్యంలో కూటమి సునామీ సృష్టించింది. అయితే YCP ఓటమికి ప్రధాన కారణాలు సంక్షేమంపై ఫోకస్ చేసి అభివృద్ధిని పెద్దగా పట్టించుకోకపోవడం, చేసిన వాటిని చెప్పుకోలేకపోవడం. సీఎం జగన్పై సానుకూలత ఉన్న చుట్టూ ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలపై తీవ్ర వ్యతిరేకత అయితే వ్యక్తమవుతుంది. కార్యకర్తలను, ద్వితీయ శ్రేణి నాయకులను పట్టించుకోకపోవడం, సామాజిక న్యాయం పేరుతో బలమైన అభ్యర్థులను మార్చి కొత్త వారికి అవకాశం ఇవ్వడం, పోల్ మేనేజ్మెంట్లలో చాలా చోట్ల YCP నాయకులు వెనుకబడడం. సో అలాగే YCP కూటమికి ప్రధాన కారణాలకి సంబంధించి మూడు రాజధానుల అంశాలను తీసుకోవడం, పదేళ్లైనా రాష్ట్రానికి క్యాపిటల్ లేదనే సెంటిమెంట్ ప్రజల్లో పెరిగిపోవడం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల ప్రజలకు తీవ్ర నష్టం జరుగుతుందనే విపక్షాల ప్రచారం గ్రామ స్థాయిలోకి దూసుకువెళ్లడం, పాస్ పుస్తకాలపై జగన్ చిత్రం ఉండడాన్ని చాలామంది వ్యతిరేకించడం, సాగునీటి ప్రాజెక్టులపై నిర్లక్ష్య ధోరణి, పోలవరం పనుల విషయంలో పురోగతి లేకపోవడం, అలాగే రోడ్ల విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరించడం, దాన్ని విపక్షాలు ప్రచారాస్త్రంగా మార్చుకున్నప్పటికీ ప్రభుత్వం కళ్ళు తెరవకపోవడం, రాయలసీమ ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలు వ్యతిరేకంగా వచ్చినా తేలిగ్గా తీసుకో తీసుకోవడం, అలాగే ఉద్యోగుల్లో ప్రభుత్వంపై వ్యతిరేకత స్పష్టంగా కనిపిస్తున్న నష్ట నివారణ చర్యలు అయితే తీసుకోకపోవడం, ఎన్నికలకు నాలుగు నెలల ముందు అంగన్వాడీలు, పారిశుధ్య కార్మికులు చేసిన సమ్మె ఎఫెక్ట్ ప్రభుత్వంపై పడడం.